ఉత్తర కొరియా, దక్షిణ కొరియా ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తత పరిస్థితులు ఎప్పుడూ కూడా తగ్గవు. పైగా ఈ రెండు సరిహద్దుల్లో పెద్ద పెద్ద స్పీకర్లు పెట్టుకుని తిట్టుకుంటున్నారు కూడా. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు వార్షిక విన్యాసాలు చేస్తుంది దక్షిణ కొరియా, అమెరికా. దాదాపు దక్షిణ కొరియా సియోల్లో ఉన్నటువంటి 18,000 మందితో పాటు మరో 3,000 మంది, అంటే 21,000 మందితో సైనిక విన్యాసాలు చేస్తుంది. ఈ విన్యాసాలు చూసినటువంటి ఉత్తర కొరియా నియంత కిమ్ అయితే చాలా ఆగ్రహం వ్యక్తం చేశాడు. శత్రు దేశాలు మా మీద యుద్ధానికి సన్నద్ధం అవుతున్న విధంగా, శత్రుత్వం పెంచే విధంగా విన్యాసాలు చేస్తున్నాయి తప్ప వాళ్ళేదో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఒక ఆయుధాలు చూపించుకోవడానికి విన్యాసాలు కాదు. మేము రెడీగా ఉన్నాం యుద్ధానికి, మేము నిన్ను నాశనం చేసేస్తాం అన్న విధంగా వాళ్ళైతే విన్యాసాలు చేస్తున్నారని ఇప్పుడు అమెరికా పైన, దక్షిణ కొరియా పైన అయితే సీరియస్ అవుతున్నాడు. అంతేకాదు, మేము అణ్వాయుధాలు కూడా పెంచుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. శత్రువులు మాపై పగబట్టేశారు, మాపై యుద్ధానికి సిద్ధమవుతున్నారు, ఉద్రిక్తత పరిస్థితులు పెంచేస్తున్నారు అంటూ ఏవేవో మాట్లాడాడు. దాని గురించి ఉత్తర కొరియా అధికారిక పత్రిక KCNA వెల్లడించింది ఇవన్నీ కూడా.